నమస్కారం. పరీక్షలు దగ్గర పడుతున్నాయా? టెన్షన్ మొదలైందా? గంటలు గంటలు చదివినా ఏమీ గుర్తున్నట్లేదని అనిపిస్తుందా? అయితే కంగారు పడకండి. అసలు సమస్య మీలో కాదు, మనం చదివే పద్ధతిలో ఉంది. ఈరోజు మీ చదువుకునే విధానాన్ని పూర్తిగా మార్చేసే కొన్ని సైన్స్ ప్రూవెన్ టెక్నిక్స్ గురించి మనం తెలుసుకోబోతున్నాం.
మీకు తెలుసా మన మెదడు ఎంత పవర్ఫుల్లో? దానికి అక్షరాల 2.5 పెటాబైట్స్ సమాచారాన్ని స్టోర్ చేసుకునే శక్తుంది. అంటే దాదాపు 300 ఏళ్ల పాటు నాన్ స్టాప్గా ప్లే అయ్యే వీడియో అంత డేటా అనమాట. సో కెపాసిటీ అనేది మనకు ప్రాబ్లం కానే కాదు.
మరి అదే ప్రశ్న, ఇంత సూపర్ కంప్యూటర్ లాంటి బ్రెయిన్ మన దగ్గరుంటే నిన్న చదివిన ఒక్క పేజీ కూడా ఎందుకు గుర్తుండట్లేదు? ఆ సమాధానమే మన స్టడీ మెథడ్స్లో దాగి ఉంది.
ఇక్కడొక షాకింగ్ విషయముంది. సైంటిఫిక్ రీసెర్చ్ ఏం చెప్తుందంటే, మనం ఏదైనా కొత్త విషయం నేర్చుకున్నాక కేవలం 24 అవర్స్లోనే అందులో 70% మర్చిపోతామట. అవును, 70%. దీన్నే ఫర్గెటింగ్ కర్వ్ అంటారు. అంటే మనం సరైన పద్ధతులు వాడకపోతే మన కష్టంలో చాలా భాగం వృధా అయిపోతుందన్నమాట. సరే, మరి ఈ ఫర్గెటింగ్ కర్వ్ను బీట్ చేయడమెలా? ఈరోజు మనం అసలు మెమొరీ వెనుకొన్న సీక్రెట్ ఏంటి, Active Recall అంటే ఏమిటి, టైంని ఎలా మేనేజ్ చేయాలి, మన బ్రెయిన్కి నచ్చే టెక్నిక్స్ ఏవి, ఇంకా అన్నింటికన్నా ముఖ్యమైన గోల్డెన్ రూల్ ఏంటో తెలుసుకుందాం.
సో ఫస్ట్ పాయింట్, జ్ఞాపక శక్తి వెనుక ఉన్న అస్సలు రహస్యం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందేంటంటే, మనం కష్టపడి కాదు, తెలివిగా చదవాలి. అంటే Passive Learning నుండి యాక్టివ్ లెర్నింగ్కి షిఫ్ట్ అవ్వాలి.
ఇప్పుడు చూడండి, Passive Learning అంటే ఏంటి? పుస్తకం ముందు పెట్టుకుని చదవడం, మళ్లీ చదవడం, హైలైట్ చేయడం, ఇదంతా జస్ట్ ఇన్ఫర్మేషన్ లోపలికి తీసుకోవడం, అంటే ఇన్పుట్. కానీ Active Learning అంటే ఆ ఇన్ఫర్మేషన్ని బ్రెయిన్ నుంచి బయటికి తీయడానికి ప్రయత్నించడం, అదే అవుట్పుట్. ఈ ప్రాసెస్లోనే మన మెమరీ కనెక్షన్స్ బలంగా తయారవుతాయి. ఈ యాక్టివ్ లెర్నింగ్లో కింగ్ లాంటి టెక్నిక్ ఏదైనా ఉందంటే అది Active Recall. సింపుల్గా చెప్పాలంటే సమాచారాన్ని బయటకు లాగడం.
Active Recall అంటే మన బ్రెయిన్కి ఒక వర్కౌట్ లాంటిది. ఒక టాపిక్ చదివాక పుస్తకం మూసేసి ఏం చదివామో గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ స్ట్రగులుంది చూశారు, ఆ ప్రయత్నమే మన మెదడులోని న్యూరల్ కనెక్షన్స్ని ఒక ఐరన్ రోప్లా బలంగా చేస్తుంది.
దీనికి ఒక బెస్ట్ టెక్నిక్ ఉంది, అదే Feynman Technique. చాలా సింపుల్. మీరు చదివిన కాన్సెప్ట్ను ఒక 6 ఏళ్ల బాబుకో పాపకో అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేయండి. సింపుల్ పదాల్లో. ఎక్కడైతే మీరు అరే దీన్ని ఎలా చెప్పాలి అని ఆగిపోతారో, అక్కడే మీ నాలెడ్జ్లో గ్యాప్ ఉందన్నమాట.
ఆ గ్యాప్ని గుర్తించి మళ్లీ చదివితే కాన్సెప్ట్ బ్రెయిన్లో ప్రింట్ అయిపోతుంది. సరే, Active Recall గురించి తెలిసింది. కానీ ఎప్పుడు, ఎలా రివైజ్ చెయ్యాలి? మన టైంని, ఫోకస్ని మేనేజ్ చేస్తూ ఫర్గెటింగ్ కర్వ్ను ఎలా ఓడించాలో ఇప్పుడు చూద్దాం. ఇదే ఫేమస్ Pomodoro Technique. Non స్టాప్గా గంటల తరబడి చదివితే బ్రెయిన్ అలసిపోతుంది. అందుకే 25 నిమిషాలు ఫుల్ కాన్సంట్రేషన్తో చదవండి. టైమర్ పెట్టుకోండి. ఆ తర్వాత 5 నిమిషాలు బ్రేక్. ఇలా ఒక 4 సార్లు అయ్యాక ఒక 15-20 నిమిషాలు పెద్ద బ్రేక్ తీసుకోండి. ఇది మీ ఫోకస్ని మళ్లీ రీఛార్జ్ చేస్తుంది. Spaced repetition. ఇది చాలా పవర్ఫుల్. ఒక మొక్కకు రోజూ కొంచెం కొంచెం నీళ్లు పోస్తేనే బతుకుతుంది. ఒకేసారి బకెట్ నీళ్లు పోస్తే కాదు కదా. చదువు కూడా అంతే. చదివిన విషయాన్ని మర్చిపోయే టైంకి కొంచెం ముందు దాన్ని రివైజ్ చేయాలి. అంటే ఒక రోజు తర్వాత, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత. ఇలా టైం గ్యాప్ పెంచుతూ రివైజ్ చేస్తే అది పర్మనెంట్గా గుర్తుండిపోతుంది.
ఇప్పుడు మన బ్రెయిన్కి న్యాచురల్గా నచ్చే కొన్ని టెక్నిక్స్ చూద్దాం. మన బ్రెయిన్ చిత్రాలను, రకరకాల విషయాలను, ఒక పద్ధతిని బాగా ఇష్టపడుతుంది. వాటిని ఎలా వాడుకోవాలో చూద్దాం.
మన బ్రెయిన్కి టెక్స్ట్ కన్నా బొమ్మలంటే చాలా ఇష్టం. వాటిని చాలా ఫాస్ట్గా ప్రాసెస్ చేస్తుంది. అందుకే పొడవాటి నోట్స్ బదులు మైండ్ మ్యాప్స్ గీయండి, డయాగ్రమ్స్, యారోస్ వాడండి. ఒక పెద్ద చాప్టర్ని ఒక్క పేజీ మైండ్ మ్యాప్లో ఇరికించవచ్చు. కష్టమైన పదాలను ఒక కథలా ఊహించుకుంటే అది ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
ఇంటర్లీవింగ్ అంటే గంటల తరబడి ఒకే సబ్జెక్ట్ చదివి బోరు కొట్టించుకోవడం బదులు సబ్జెక్టులను మిక్స్ చేయండి. ఓ అరగంట మ్యాథ్స్, ఆ తర్వాత అరగంట ఫిజిక్స్. ఇది జిమ్లో ఫుల్ బాడీ వర్కౌట్ చేయడం లాంటిది. ఇలా చేయడం వల్ల బ్రెయిన్లో కొత్త కనెక్షన్స్ ఏర్పడతాయి, బోరు కూడా కొట్టదు.
ఇది ఒక సింపుల్ సైకలాజికల్ ట్రిక్. చదవడానికి ముందు ఒక చిన్న అలవాటు చేసుకోండి. రోజూ ఒకే చోట కూర్చోవటం, లేదా ఒకే పెన్ వాడటం, లేదా ఒక కప్పు కాఫీ తాగటం, ఏదైనా సరే. ఈ చిన్న రిచువల్ మీ బ్రెయిన్కి ఒక సిగ్నల్ ఇస్తుంది, ఓకే, ఇప్పుడు ఫోకస్ చేయాల్సిన టైం వచ్చింది అని. ఇక ఫైనల్గా మనం ఇప్పటిదాకా నేర్చుకున్న వాటన్నిటినీ కలిపి ఒకే ఒక గోల్డెన్ రూల్. ఇది నిజంగా గేమ్ చేంజర్. ఇదే ఆ గోల్డెన్ రూల్. మీరు చదవడానికి అంటే ఇన్పుట్కి ఎంత టైం ఇస్తారో దానికి రెండింతల సమయం అవుట్పుట్కివ్వాలి. అంటే మీరు ఒక గంట చదివితే 2 గంటలు దాన్ని గుర్తు చేసుకోవడానికి, ప్రాక్టీస్ చేయడానికి, వేరే వాళ్లకి వివరించడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే మనం విన్నప్పుడు కాదు, దాన్ని ఉపయోగించినప్పుడే అసలైన లెర్నింగ్ జరుగుతుంది. ఇలాంటి మరెన్నో ఉపయోగపడే స్టడీ టిప్స్, ఎడ్యుకేషనల్ కంటెంట్ కోసం మా ఎడ్యుకేషనలీ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎగ్జామ్ జర్నీలో మేము మీకు సపోర్ట్గా ఉంటాం.
ఒక్క విషయం గుర్తుంచుకోండి, నేర్చుకోవడమనేది ఒక జర్నీ లాంటిది. ఒక్కో ఇటుకతో ఒక పెద్ద కోట కట్టినట్టు. ఈ టెక్నిక్స్ని రోజూ కొంచెం కొంచెంగా పాటిస్తూ వెళ్తే గొప్ప ఫలితాలు అవే వస్తాయి.
సరే, మరి ఈ టెక్నిక్స్లో మీరు మొదట దేని ట్రై చేయబోతున్నారు? కేవలం వినడమే కాదు, ఇప్పుడే ఒకదానిని ఎంచుకుని మీ నెక్స్ట్ స్టడీ సెషన్లో అప్లై చెయ్యండి. మీ లెర్నింగ్ జర్నీని ఈరోజే మొదలుపెట్టండి. All the best!